హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ వచ్చి ఇక్కడ నామిగుళ్ళి ఎగ్జిబిషన్ కట్టి చాలా బాగుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు చాలా స్పెషల్ వీడియోతో వచ్చాను. మన అయోధ్య రామ మందిరం ఇప్పుడు మన రాజమండ్రిలో ఉంది. అలా అని నిజమైన రామ మందిరం కాదండి, ఇది ఒక exhibition. Royal trade fair exhibition వాళ్ళు ఇప్పుడు రాజమండ్రిలో పెట్టారు. ఎగ్జిబిషన్ పెట్టిన చాలా రోజుల తర్వాత నేను ఫ్యామిలీతో వెళ్తున్నాను. ఇది టికెట్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది నెక్స్ట్ బైక్ పార్కింగ్ కూడా ఉంది. బైక్ పార్కింగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్. సర్లే, ఇంకా లేట్ చేయకుండా మనం ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోతాం, పదండి. ఈ ఎగ్జిబిషన్ ఎంట్రీ వచ్చేసి చాలా గ్రాండియర్గా బాహుబలి రేంజ్లో ఉంటుందండి. ఇలా మేము వెళ్ళేటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా రామ మందిరం సెట్ అంతా లైట్స్ వేశారు. చాలా బాగా అనిపించింది. కరెక్ట్గా లైట్స్ వేసే టైంకి మేము ఎంట్రీ అవ్వడం చాలా ఆనందంగా అనిపించింది. మీరు కూడా చూడండి ఒకసారి. ఇదేనండి అయోధ్య రామ మందిరం సెట్. చాలా అద్భుతంగా ఉంది కదా. నిజంగా ఈ లైటింగ్లో ఈ సెట్ అంతా చూడగానే మనం అయోధ్య వచ్చేసామా అనే ఒక డౌట్ వస్తుందండి మనకి చూడగానే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ వచ్చి ఇది హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇద్దము ఎగ్జిబిషన్ వచ్చి ఇది ఎక్కడ చూడండి.
చూపించు ఒకటి చెప్పు.
ఇక్కడ నామిగుళ్ళి ఎగ్జిబిషన్ కట్టి చాలా బాగుంది.
నా అమ్ముడు చూసి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళి
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నా అమ్ముడు చూసి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళి
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటివరకుని అయోధ్య రామ మందిరం సెట్ని. ఇప్పుడు సెట్ పై వెనకాల ఉన్న ఎగ్జిబిషన్ చూద్దాం రండి. ఇక్కడైతే చాలా స్టాల్స్ వచ్చినాయండి. మొత్తం అన్ని చిన్నపిల్లల ఐటమ్స్ అండ్ ఇంట్లో వాడుకునే ఐటమ్స్ అన్నీ వచ్చినాయి ఇక్కడికి. అవన్నీ మీకు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇప్పుడు ఇప్పుడు ట్రైన్ ఎక్కేసి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, బొమ్మ కొండ.
అల్లిపోతారు వద్దు బాబాయ్, నేను అల్లిపోతాను, నాకు భయమే.
అసలు. చూడండి ఫ్రెండ్స్, బొమ్మ కొండ.
ఇదేనండి అయోధ్య రామ మందిరం ఎగ్జిబిషన్. మీరు కూడా రాజమండ్రిలో ఉంటే ఈ ఎగ్జిబిషన్ కంపల్సరీగా మీ ఫ్యామిలీతో వెళ్ళండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. Okay friends, bye.